Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి నేను రాగి పిండితో బూరెలు చేయబోతున్నానండి. ఏం లేదు, ఒక కప్పు బెల్లం అయితే వాటర్ పోసి కరిగించుకోవాలి. ఈలోపు వన్ కప్పు వచ్చేసి రాగి పిండిని ఒక బౌల్లో తీసేసుకొని మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సూజీ రవ్వ, కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్, అదేవిధంగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వాటర్ని అయితే ఇందులో పోస్తూ పిండి మిశ్రమాన్ని అయితే మంచిగా బూరెల పిండి మిశ్రమం ఎలా ఉంటుందో అలా మనం కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే వాటర్కి కొంచెం చేతులకు తడి చేసేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీ టేస్టీ హెల్దీ అయిన రాగి పిండి బూరెలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా అన్నీ చేసేసుకోండి. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.